ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళ ఫాము అక్కడ దూరంలో ఉంది. ఇక్కడ లీజుకి తీసుకుని అన్న వాళ్ళు వచ్చేసి మొత్తం ఇరవై ఎకరాల్లో వచ్చేసి రెండు వందల గొర్రెలకి మూడు వందల పొట్టేలు, రెండు వందల పొట్టేళ్ళు కాదు మూడు వందల పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఎజ్యుల్యూషన్, ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. ఈ ఎజ్యుల్యూషన్ అనేది మనకి పది ఎకరాల్లో ఎజ్యుల్యూషన్ వేస్తున్నారు. పది ఎకరాల్లో వచ్చేసి మనకి సూపర్ నేపియర్ ఈ రెండు రకాల మేత అనేది వేస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బయట అలా తిప్పుతున్నారు. తర్వాత వచ్చేసి సాయంత్రం ఉదయాన్నే వచ్చేసి మనకి సూపర్ నేపియర్ గడ్డి, ఎజ్యుల్యూషన్ ఇవి చాప్ కట్టర్లో కట్ చేసి మనకి గొర్రెలకి పొట్టేళ్ళకి అనేది పెంచుతున్నారు. ఒకసారి మీకు సూపర్ నేపియర్ ఎజ్యుల్యూషన్ కూడా చూపిస్తాను. ఇక్కడ మొత్తం మూడు వందల పొట్టేళ్ళు రెండు వందల గొర్రెలు అనేది మనకి అన్నవాళ్ళు ఫామ్లో అనేది వెల్లువడి షెడ్ మొత్తం వెయ్యి జీవాల దాకా పెంచవచ్చు. ఆ షెడ్ కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ పొలం లేక వచ్చాను నేనే, ఎందుకంటే ఎజ్యుల్యూషన్ ఎంత ఉంది ఏందనేది వీడియో చూస్తామని వచ్చాను. ఈ సూపర్ నేపియరు ఎజ్యుల్యూషన్ రెండు అనేది మీకు వీడియో చూపిస్తాను. తర్వాత పొట్టేళ్ళు అనేది చూపిస్తా. తర్వాత గొర్రెలు కూడా పొలం పక్కనే ఉన్నాయి, ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. గొర్రెలు నూట సారీ రెండు వందల గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ రెండు వందల గొర్రెలు కూడా వీడియో చూస్తాను చూసారంటే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే షెడ్లో లేవు అవి. అన్ని జీవాలకి మేత వేయాలంటే కష్టం. అన్న వాళ్ళు మేత వేస్తున్నారు, ఇప్పుడిప్పుడే వస్తుంది ఇది. ఇదంతా కటింగ్ వచ్చేసరికి టైం పడుతుంది కాబట్టి బయట అనేది తిప్పుతున్నారు అన్నవాళ్ళు. అక్కడ పొట్టేలు షెడ్ దగ్గర పొట్టేలు బయట ఉన్నాయి. ఇక్కడ ల్యాండ్ దగ్గర పొలం దగ్గర వచ్చేసి గొర్రెలు ఉన్నాయి. సాయంత్రానికి అన్నీ ఒకే దగ్గరకు వస్తున్నాయి. ఒకసారి మనకి ఈ సూపర్ నేపియర్ ఎజ్యులేషన్ అనేది ఒకసారి చూపిస్తాను చూడండి సార్. ఇది మొత్తం వచ్చేసి మనకి కనిపించే మొత్తం ఆ చివర్లో అనేది కూడా ఉంది. ఇది కటింగ్ చేశారు ఆల్రెడీ, కటింగ్ చేయడం వల్ల మళ్ళీ వస్తుంది. ఇంకా అది ఎజ్యులేషన్, ఇది సూపర్ నేపియర్. ఇది వచ్చేసి మనకి మొత్తం నీకు చూపిస్తాను ఒకసారి మీకు. ఇది కటింగ్ చేస్తున్నారు ఆల్రెడీ, కటింగ్ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ ఇది మనకి కటింగ్ చేసేసారు. అందువల్ల మళ్ళీ వాటర్ కట్టడం వల్ల మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వస్తుంది. మనకి కటింగ్లో ఉండాలి, కటింగ్ చేయాల్సి ఉంది, ఇంకా అక్కడ ఉంది మొత్తం. ఇది ఎజ్యుల్యూషన్ అనేది మాత్రం ఎజ్యుల్యూషన్ అనేది పది ఎకరాల పైన అనేది వచ్చింది. పది ఎకరాల కనిపించే అంత దూరం ఎజ్యుల్యూషన్ ఉంది. ఇక్కడ నుంచి సూపర్ నేపియర్, ఇక్కడ నుంచి చివర ఆ చివరి వరకు సూపర్ నేపియర్ వేస్తున్నారు. మొత్తం మనకి రెండు వందల గొర్రెలకి మూడు వందల పొట్టేళ్ళకి ఈ మేతే మనకి తీసుకెళ్ళి అన్న వాళ్ళు వేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి సూపర్ నేపియర్, సూపర్ నేపియర్ ఇది వచ్చేసి మనకి చాలా వరకు కటింగ్ ఆల్రెడీ చేసేస్తున్నారు, మళ్ళీ వస్తుంది అది రెండోసారి మళ్ళీ వస్తుంది. ఆడ కటింగ్ చేయనిది అక్కడ ఉంది. అంత దూరం వెళ్ళాలంటే ఈ ప్లేస్లో నుంచి వెళ్ళాలంటే కష్టం. మనకి ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి అలా సూపర్ నేపియర్ అనేది వేస్తున్నారు. ఇక్కడి నుంచి మనకి ఎజ్యుల్యూషన్, ఇక్కడి నుంచి మొత్తం చూసేంత వరకు మొత్తం కనిపించే ప్లేస్ ఆ చివరి వరకు ఎజ్యులేషన్ అనేది అన్న వాళ్ళు వేస్తున్నారు. మొత్తం ఇరవై ఎకరాల్లో వీటికి మేత అనేది వేస్తున్నారు. మిగతా టైంలో బయట బీడు భూముల్లో అలా తిప్పుతున్నారు. ఎందుకంటే గడ్డి అనేది సరిపోదు. మన వాళ్ళు అనుకుంటారు ఒక పది ఎకరాల్లో ఐదు ఎకరాల్లో ఇన్ని గొర్రెలు పెంచవచ్చా, ఇన్ని పొట్టేలు పెంచవచ్చా అని. లేదన్నా మేత అనేది బాగుంటే జీవాలు అనేది బాగుంటాయి. ఏదో మనం వేస్తున్నాం టీఎంఆర్ మీద వేస్తున్నాం ఇంకోటి వేస్తున్నాం అంటే కాదు, సెట్ కాదు. ఇప్పుడు అన్న చేసే పద్ధతి బాగుంది, అందుకే అన్న సక్సెస్ అవుతున్నాడు. బీడు భూముల్లో మేస్తున్నారు. మిగతా టైంలో ఈ సూపర్ నేపరు ప్లస్ వచ్చేసి ఎగ్జల్యూషన్ ఇరవై ఎకరాల్లో వేస్తేనే మెయింటెనెన్స్ చేస్తున్నాడు అన్న. అలా కాకుండా మనం ఏదో తీసుకెళ్ళాము పెంచేద్దామంటే కుదరదన్న. దీంట్లో చాలా కష్టాలు ఉంటాయి, చాలా నష్టాలు అనేది ఉంటాయి. అన్న సక్సెస్ అవ్వడానికి నిజంగా చెప్పాలంటే మేత మెయిన్, మంచి మేత ఇస్తున్నాడు, మంచి దానా అనేది ఇస్తున్నాడు. అందువల్లే అన్న సక్సెస్ అవుతున్నాడు. ఇంకా మిగతా డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడు. ఓకేనా. చాలా రోజుల తర్వాత మనం వెలివేట్ షెడ్ దగ్గరకు అనేది వచ్చాం. ఇంతకుముందు ఇప్పటి వరకు మనం వెలివేట్ షెడ్ వీడియోస్ అనేది ఒక రెండో మూడో ఎడిట్ చేస్తున్నాను. కొత్తగా ఛానల్ పెట్టినప్పుడు చేశాను. తర్వాత చాలా రోజుల తర్వాత ఈ వీడియో అనేది చేస్తున్నాను. చాలామంది మన సబ్స్క్రైబర్ ఈ వీడియోస్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంక నుంచి మన ఛానల్లో ఎక్కువ పల్లెల్లో రైతు దగ్గర ఉండే జీవాలు వస్తాయి, తర్వాత ఫామ్ వెయిట్ చేసే వీడియోస్ వస్తాయి, తర్వాత బయట మార్కెట్లు బయట మార్కెట్లు అనేది అక్కడ బ్రీడ్ పొట్టేలు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి బయట మార్కెట్ వీడియోస్ వస్తాయి. ఇప్పుడు మనం దగ్గరగా మైదుకూరుకు దగ్గరలో ఒక విలేజ్ బ్రదర్, ఒక విలేజ్లో అనేది మనం వెలివేట్ షెడ్ దగ్గర అనేది ఉన్నాం. ఇది అడ్రస్, పూర్తి అడ్రస్ అనేది మన అన్న వాళ్ళు వస్తున్నారు. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత షెడ్లో మొత్తం టోటల్ మనకి రెండు వందల పొట్టేళ్ళు, రెండు వందల గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ రెండు వందల గొర్రెలు వాటికి మేత ఎలా చేస్తున్నారు, రెండు వందల పొట్టేళ్ళకి మెడిసిన్ ఏమి వేస్తున్నారు, వాటికి ఎంత ఖర్చు వస్తుంది, స్టార్టింగ్లో ఎన్ని పొట్టేళ్ళు పెట్టారు, ఎలా ఈ ఆలోచన వచ్చింది, తర్వాత వచ్చేసి ఇలా మేత ఎన్ని రకాల మేత వేస్తున్నారు, అసలు ఏంటనేది చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి. అన్న ఎన్నిటితో స్టార్ట్ చేయాలి, ఇలా ఒకేసారి మేము ఇన్ని లక్షలు షెడ్ వేసిన తర్వాత మేము నష్టపోతామని చాలామంది చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు మొత్తం ఇప్పుడు అన్న వాళ్ళు వస్తున్నారు, బయటికి వెళ్ళి ఉన్నారు. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత పొట్టేళ్ళు గొర్రెలు అన్నీ వీడియో తీసి అన్న వాళ్ళు ఏం మేత ఇస్తున్నారు, ఏం మెడిసిన్స్ ఇస్తున్నారు, ఇలా స్టార్టింగ్లో ఆయన పెట్టిన తర్వాత ఏదైనా పిల్లలు చనిపోయాయా, తర్వాత నా అనుభవం ఏంటి అనే డీటెయిల్స్ అనేది మనం వీడియోలో అన్న వచ్చిన తర్వాత వీడియో అనేది మాట్లాడిస్తాను. ఇప్పుడు మనకి లోపలికి వెళ్దాం, షెడ్ లోపలికి అనేది వెళ్దాం. ఎందుకంటే ఈ ఎలివేట్ షెడ్ అనేది దగ్గర దగ్గరగా వెయ్యి జీవాల దాకా పడతాయి బ్రదర్. వెయ్యి జీవాలు అనేది ఖచ్చితంగా ఈ షెడ్లో అనేది పడతాయి మనకి. కింద అన్నతో మాట్లాడాను, నేను వచ్చిన తర్వాత రెండు వందల నలభై పొట్టేళ్ళు ఉన్నాయి. రెండు వందల నలభై పొట్టేళ్ళు నలభై పొట్టేళ్ళు నేను వచ్చిన తర్వాత సేల్ అయినవి. అవి వచ్చేసి జోడి ముప్పై వేల మీద అన్న వాళ్ళు అమ్మున్నారు. ఆ వీడియో కూడా తీస్తున్నా, షార్ట్ వీడియో అనేది తీస్తున్నాను. అప్పుడుతో మాట్లాడే అన్న వాళ్ళతో, ఇంకా వాళ్ళు బేరం మీద అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు వచ్చి నాతో మాట్లాడి, వెంకీ అన్న కొంచెం వెయిట్ చేయండి నా కోసం, పిల్లలు లోడ్ పంపించిన తర్వాత మనం వీడియోని చేద్దామన్నారు. అందుకోసం అన్న కోసం వెయిట్ చేస్తున్నాను. అన్న బయట దాకా వెళ్ళున్నాడు, వచ్చిన తర్వాత మనం అన్నతో మాట్లాడిస్తాను. కింద మనకి నాటుకోళ్ళు అనేది పెడతామన్నారు అన్న వాళ్ళు, కింద నాటుకోళ్ళు అనేది పెడతామన్నారు. ఒకసారి షెడ్ అనేది చూపిస్తాను, ఒక్కొక్క ర్యాక్లో ఎన్ని పడతాయి ఏంటి అనేది చూపిస్తాను. ఆల్రెడీ కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, కొన్ని పొట్టేళ్ళు అయిగో వస్తున్నాయి, బయట మేతకెళ్ళి ఉన్నాయి. మామూలుగా షెడ్లోనే మేస్తారు అన్న వాళ్ళు. ఒక పూట ఉదయాన్నే టూ అవర్స్ అనేది బయట వదులుతారు. పొట్టేళ్ళన్నీ షెడ్లేకి వస్తున్నాయి. షెడ్లేకి వెళ్ళినాక ఆ వీడియో అనేది చూపిస్తా. పొట్టేళ్ళన్నీ మనకి షెడ్లేకి తోలమని చెప్పాను, ఎందుకంటే వీడియో బాగా వస్తుంది. ఎందుకంటే బయట ఉన్నది మన పిల్లలు చూపించేది కాదు. చూడండి పిల్లలు కూడా వచ్చేసాయి. మొత్తం మనకి రెండు వందల పొట్టేళ్ళు, రెండు వందల గొర్రెలు అనేది ఉన్నాయి. గొర్రెలు అనేది బయటకు వెళ్ళి ఉన్నాయి, అవి అక్కడికి వెళ్ళేసి వీడియో తీసుకొని వస్తాను. ఇప్పుడు ప్రజెంట్ పొట్టేళ్ళు ఇక్కడ మనకి గొర్రెలు కూడా షెడ్లో ఉంటే బాగుండేది. నేను ఉదయాన్నే వెళ్ళే లోపల వెళ్ళిపోయినాయి. నేను ఉదయం వెళ్ళిపోయే లోపల మేతకనేది వెళ్ళిపోవడం వల్ల, ఎందుకంటే మైదుకూరు సంతకి వెళ్ళి మైదుకూరులో మార్కెట్ వీడియోస్ అనేది తీసుకున్న తర్వాత అన్నకు కాల్ చేస్తాను, అన్న మీ షెడ్లో గొర్రెలు పిల్లలు ఉన్నాయని. వెంకి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, గొర్రెలు అనేది మేతకి వెళ్ళాయి పొలానికి, పొట్టేళ్ళు ఉన్నాయి, వచ్చే పని అయితే రా అని చెప్పి అన్న చెప్పడం వల్ల నేను అక్కడి నుంచి మైదుకూరు మార్కెట్ నుంచి డైరెక్ట్ అన్న వాళ్ళ విలేజ్కి వెళ్ళా. ఇక్కడ ఒక మారుమూల విలేజ్ ఇది. టౌన్కి ప్రొద్దుటూరుకి మైదుకూరుకి మధ్యలో ఒక విలేజ్ అనేది. విలేజ్లో అన్న సొంత ల్యాండ్, సొంత పొలంలో ఎలివేట్ షెడ్ అనేది వెయ్యి జీవాల దాకా పెంచుకునే షెడ్ అనేది అన్న వాళ్ళు పెట్టున్నారు. ఈ వెయ్యి జీవాలు పెట్టుకునే షెడ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ చేస్తున్నాడు. రెండు వందల గొర్రెలు అనేది ఫస్ట్ తెచ్చారు. గొర్రెల తర్వాత మళ్ళీ పొట్టేళ్ళు అనేది తీసుకొచ్చారు అన్న వాళ్ళు. ఫస్ట్ బ్యాచ్ నేను వెళ్ళగానే, ఫస్ట్ నేను వెళ్ళిన తర్వాత నా ముందే ఫస్ట్ ఒక బ్యాచ్ సెలెక్ట్ పరంగా అనేది అక్కడ రెండు బ్యాచ్లుగా తీసుకొచ్చారు అన్నవాళ్ళు. వంద పొట్టేళ్ళు సెలెక్ట్ పరంగా నలభై పొట్టేళ్ళు అనేది జోడి ముప్పై వేల మీద అన్నవాళ్ళు అమ్మేశారు. ఫస్ట్ బ్యాచ్ అన్నవాళ్ళు అమ్మడం. తర్వాత మిగతా ఉండే పొట్టేళ్ళు చేసి మొత్తం రెండు వందల నలభై పొట్టేళ్ళు ఉన్నాయి. రెండు వందల నలభై పొట్లో పొట్టేళ్ళు ఒక నూట నలభై ఒక బ్యాచ్, వంద పొట్టేళ్ళు అనేది ఒక బ్యాచ్ ఉన్నాయి. వాటిల్లో వంద పొట్టేళ్ళు సెలెక్ట్ పరంగా నలభై పొట్టేళ్ళు అనేది తీసుకున్నారు. ఇంకా పోతే కనిపిస్తున్నాయి కదా, ఈ గొర్రెలే మనకి రెండు వందల గొర్రెలు కదా. ఇవి వచ్చేసి మనకి ఒక డే టైంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు బయట మేస్తున్నాయి. తర్వాత వచ్చేసి సాయంత్రం ఉదయాన్నే వాటికి దానా, మొక్కజొన్న దానా, తర్వాత వచ్చేసి ఎజ్యులూషన్ సూపర్ నేపరు, అది కూడా మీరు చూశారు కదా. ఇరవై ఎకరా ఇరవై ఎకరాలు లీజుకి తీసుకొని గ్రాస్ అనేది గొర్రెలకి పొట్టేళ్ళ కోసం ఆయన ఇరవై ఎకరాల పొలంలో చేశారు. చాలామంది మన అన్న వాళ్ళు అంటారు, అన్న మేము ఓన్లీ ఒక మేత మీద అనేది పెంచొద్దు అనేది చాలాసార్లు చెప్తా. కానీ ఈ వీడియోలో చెప్పేదానికంటే ఈ వీడియోలో పార్ట్ వన్ బ్రదర్, ఓన్లీ మనకి గొర్రెలు, పొట్టేళ్ళు, షెడ్డు, మేత అని చూపించేదానికి మాత్రమే ఈ వీడియో తీశాను. ఎందుకంటే మొత్తం నలభై నిమిషాలు అనేది వచ్చింది. అందువల్ల మనకి రెండు పార్ట్ వన్ పార్ట్ టూ అని పెడుతున్నా. పార్ట్ టూలో వచ్చేసి మన అన్న వాళ్ళు మొత్తం రెండు వందల గొర్రెలకి రెండు వందల నలభై పొట్టేళ్ళకి ఏం మేత ఇస్తున్నారు, ఎలాంటి మేత ఇస్తున్నారు, చాలామందికి చాలా డౌట్లు నన్ను అడిగిన సబ్స్క్రైబర్స్కి పార్ట్ టూ చూసారంటే ఈ ఫామ్లో పెట్టుకుంటే లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా, స్టార్టింగ్ ఎన్ని పెట్టుకోవాలి, ఎలాంటి పిల్లలు తీసుకోవాలి, ఎలాంటి వ్యాక్సిన్ వేసుకోవాలి అనే డీటెయిల్స్ అన్నీ మనం పార్ట్ టూలో ఆ వీడియోలో మనకి మీకుండే ఏ డౌట్లు ఉన్నాయో ఆ వీడియో చూసారంటే ఓకే ఈ ఫీల్డ్లోకి రావచ్చా లేదనేది మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది పార్ట్ టూ వీడియోలో వస్తుంది బ్రదర్. మొత్తం రెండు వందల గొర్రెలు కనిపిస్తున్నాయి కదా, ఈ గొర్రెలే మన అన్న వాళ్ళ ఫామ్లో వచ్చేసి మనకి రెండు వందల నలభై పొట్టేళ్ళు అని ఆ వీడియో మీరు చూశారు కాబట్టి పార్ట్ టూలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. పార్ట్ టూ అనేది చూసారంటే మంచి ఇన్ఫర్మేషన్తో మీకు ఆ వీడియో అనేది వస్తుంది. Okay, thank you brother.